క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి యూట్యూబ్ ఛానల్కి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినాన్ని మీరు శ్రేష్టమైనటువంటి ఓ చక్కటి వాక్య భాగాన్ని వినబోతా ఉన్నారు కనుక తప్పకుండా శ్రద్ధగా విని మీరు మీ కుటుంబం దీవించబడాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ యొక్క Jesus Army Mission యూట్యూబ్ ఛానల్లో అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైన విషయాలు ఉన్నాయి. మీరు తప్పకుండా ఈ వీడియోని వీక్షించడమే కాదు, ఇంకా చాలా ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరిచే వీడియోలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా చూసి ఆధ్యాత్మికంగా బలపడతారని కోరుకుంటూ ఉన్నాను. మనము ఈ దినాల్లో స్వాతంత్రత గురించి తెలుసుకుంటూ ఉంటాం. స్వాతంత్రత గురించి bible గ్రంథం ఏం చెప్తుంది, దేవుని యొక్క వాక్యం ఏ రీతిగా సెలవిస్తూ ఉంది, స్వాతంత్రత అంటే ఏంటి? దేశానికి స్వాతంత్రత వచ్చి చాలా సంవత్సరాలైనా మనుషులు ఇంకా దాస్యత్వం అనే కాడి కిందే బ్రతుకుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. స్వతంత్రులుగా జీవించడానికి ఎక్కడి నుండో మేము విడుదల పొందాము అనే పేరు తెచ్చుకున్నారు. కానీ నిజంగా దేశంలో అరాచకాలు ఆగలేదు, దేశంలో మోసాలు ఆగలేదు, దేశంలో అన్యాయం ఆగలేదు. స్వాతంత్రత అనేటువంటిది రాజకీయపరమైనదే కాదు, ఆధ్యాత్మికంగా అంతరంగానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన అంశమై ఉంది. bible బోధనల ప్రకారం నిజమైన స్వాతంత్రత అంటే ఏమిటి? కొన్ని రిఫరెన్సులతో అద్భుతమైన వివరణ మనం తెలుసుకోబోతూ ఉన్నాం. స్వాతంత్రత అనగా స్వేచ్ఛ. స్వేచ్ఛ ఎవరికి కలుగుతుంది? మన దేశంలో మనకి స్వాతంత్రత వచ్చింది అని చెప్పుకుంటున్నాం. అయితే నిజమైన స్వేచ్ఛ ఉందా? నేటి కాలంలో ఎక్కడ చూసినా క్రైస్తవులు హింసించబడుతున్నారు, దేవుని పిల్లలైన వాళ్ళు బాధ పెట్టబడుతున్నారు, స్వాతంత్రత లేని వారుగా బ్రతుకుతున్నారు. దేశానికి పక్క దేశం నుండి స్వాతంత్రత వచ్చింది, కానీ దేశంలో నివసిస్తున్న వాళ్ళకి ఇంకా స్వాతంత్రత లేదు అనేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. మన చుట్టూత మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. కక్ష, అసూయతో రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. కనుక మనము చాలా జాగ్రత్తను వహించాలి. bible ప్రకారం స్వాతంత్రత అంటే విడుదల పొందటం. దేని నుంచి విడుదల వచ్చింది? ఈ స్వాతంత్రత మనకి ఎలాగ అనుగ్రహించబడింది? స్వాతంత్రత జీవితాన్ని దేవుడు తన పిల్లలకి ఇచ్చాడా అనే విషయాలు ఈరోజు మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. వీరికి స్వతంత్రత లేదు, వీరి హక్కులన్నీ కూడా హరించబడ్డాయి. వీరు కష్టం చేయడం, పని చేయడమే కానీ వీరి సంపాదన అంతా దేనికి పనికి రాకుండా ఉంది.
వీరు ఆశీర్వదించబడ్డారు, సంతానపరంగా బహుగా విస్తరించారు. కానీ బానిసత్వంలోనే ఉన్నారు. బానిసత్వంలో ఉన్న వీరిని దేవుడు విడిపించాలి అనుకున్నాడు. అందుకే మోషేను ఏర్పాటు చేశాడు. మోషే ద్వారా ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీయులకు స్వాతంత్రతను దేవుడు కలిగించాడు, స్వేచ్ఛను దేవుడిచ్చాడు. మానవుడికి ఎప్పుడు కూడా దేవుడు స్వేచ్ఛనిస్తానే ఉన్నాడు. మానవుడు ఆ స్వేచ్ఛను విడిచిపెట్టి బందీఖానాలోకి వెళ్ళిపోతున్నాడు, బంధించబడతా ఉన్నాడు. మొదట ఆదాముకి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు, అవ్వకు స్వేచ్ఛనిచ్చాడు. కానీ వాళ్ళు ఆ స్వేచ్ఛను నిలబెట్టుకోలేకపోయారు, పోగొట్టుకున్నారు. మనకు కూడా దేవుడు స్వాతంత్రతనిచ్చాడు. ఎలాగా అంటే దేవుని వాక్యంలో ఉన్న స్పష్టమైన కొన్ని వాక్య భాగాలు మీకు చదివి వినిపిస్తాను, వినండి. మొదటిగా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదువుతున్నాను, గమనించండి. కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు స్వాతంత్రత గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మీకు స్వతంత్రత కలుగుతుంది, మీరు నాకు శిష్యులై ఉండి నా మాటలు విని నాకు శిష్యులై ఉంటే సత్యాన్ని గ్రహిస్తారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. సత్యము అంటే ఏంటి? సత్యము అనగా ఎప్పుడైనా ఆలోచించామా? సత్యము అంటే అబద్ధము లేనిది అని అర్థమా? నిజమే అనంటే సత్యమేనా? సత్యం అనే మాట కొన్ని కొన్ని సందర్భాల్లో వాడబడినప్పుడు ఒక్కొక్కసారి సత్యం అనే మాట ఒక రీతిలో ఉంటుంది. కొన్ని సందర్భాలు ఎలాగుంటాయి అంటే ఈ మాట సత్యమే అని చెప్తాం. అయితే ఇక్కడ స్వతంత్రతను కలుగుజేసే సత్యం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, తండ్రి వీరిని సత్యమందు ప్రతిష్ఠ చేయము అని చెప్పి నీ వాక్యమే సత్యము అని చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ సత్యము అంటే అర్థం ఏంటి అంటే దేవుని యొక్క వాక్యం. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని వింటారో, ఆ వాక్యాన్ని గైకుంటారో వారికి స్వాతంత్రత దొరుకుతుంది, స్వేచ్ఛ దొరుకుతుంది. వాక్యం వినని వారికి స్వాతంత్రత దొరకదా? దొరకదు. ఎందుకు అంటే సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయను. వాక్యము మన దగ్గర ఉన్నప్పుడు సాతాను యొక్క బానిసత్వం నుంచి మనం విడిపించబడతాం. సాతాను అధికారం కింద మనం పనిచేయం. ఎందుకంటే వాక్యం మనలో ఉంది కాబట్టి మనకు స్వతంత్రతను కలిగిస్తుంది. రెండవదిగా గమనించినప్పుడు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మరొక వాక్య భాగం రాయబడి ఉంది. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల. రెండవదిగా స్వాతంత్రత ఎలా కలుగుతుంది అంటే, ఒకటి దేవుని వాక్యం ద్వారా స్వాతంత్రత, రెండవదిగా కుమారుని ద్వారా స్వాతంత్రత. కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తారో, ఆయన సువార్తను అంగీకరిస్తారో, ఆయన శిలువ మరణాన్ని అంగీకరిస్తారో, ఆయన పునరుద్ధానాన్ని అంగీకరిస్తారో, ఆయనను అంగీకరిస్తారో వారికి స్వాతంత్రత కలుగుతుంది. ఈ లోకంలో అన్నిటినీ నమ్మగలుగుతున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభువారిని, ఆయన మాటలను, ఆయన ఉపదేశాన్ని నమ్మలేకపోతున్నారు. మీరు గమనించండి, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి సువార్తను అంగీకరిస్తారో వారు స్వతంత్రులు అవుతారు, బానిసత్వంలో ఉండరు, స్వతంత్రులు అవుతారు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా స్వాతంత్రత కలుగుతుంది. ఏ ఏ విషయాల్లో కలుగుతుందో నేను చెప్తాను. ముందుగా ఎలా స్వాతంత్రత కలుగుతుందో నేను చెప్తున్నాను, గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా స్వాతంత్రత కలుగుతుంది. మూడవదిగా గమనించినప్పుడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, చదువుతున్నాను, గమనించండి. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. మూడవదిగా దేవుని యొక్క ఆత్మ ద్వారా మన ఆధ్యాత్మిక జీవితాలకు స్వాతంత్రత కలుగుతుంది. శారీరక స్వాతంత్రత గురించి నేను చెప్పట్లా, ఆధ్యాత్మికమైనటువంటి స్వాతంత్రతను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎక్కడంట ఎలాగా ఆ ఆ స్వాతంత్రత దొరుకుతుందంటే, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. ఆత్మ ఎక్కడుంటాడు? ఆత్మ ఎక్కడుంటాడు? ఆత్మ ఎక్కడుంటాడని ఎప్పుడైనా ఆలోచించారా? ఆత్మ నివసించే స్థలం ఏదో ఎప్పుడైనా గమనించారా? ఆత్మ ఎక్కడుంటాడంటే చాలామంది అంటారు, ఆ గుళ్ళో ఉంటాడండి, ఆ చర్చిలో ఉన్నాడండి, ఆ సంఘంలో ఉన్నాడండి, ఎక్కడున్నాడండి, అక్కడున్నాడండి అని చెప్తారు. పరిశుద్ధాత్ముడు ఎక్కడుంటాడు ఎప్పుడైనా గ్రహించారా? ఆత్మ ఉండేది ఎక్కడంటే మనలో ఉంటాడు పరిశుద్ధాత్ముడు. మనలో పరిశుద్ధాత్ముడు ఉంటే మనకు స్వాతంత్రత కలుగుతుంది. మనము స్వతంత్రంగా బ్రతుకుతాం. ఆత్మ ద్వారా మనం నడిపించబడతాం. ఆత్మ అనుగ్రహించే స్వాతంత్రం ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు వారి అనుగ్రహించబడే స్వాతంత్రత ఎందుకు? వాక్యము ద్వారా అనుగ్రహించబడే స్వాతంత్రత ఎందుకు అంటే శరీర సంబంధులుగా జీవించడానికి కాదు, ఆత్మ సంబంధులుగా జీవించడానికి. శరీర సంబంధులుగా జీవించే వాళ్ళు స్వార్థంతో ఉంటారు, అసూయతో ఉంటారు, కక్షతో ఉంటారు, విమతాలతో ఉంటారు, భేదాలతో ఉంటారు. అదే ఆత్మ వలన స్వాతంత్రత పొందుకున్న వాళ్ళు, విడుదల పొందిన వాళ్ళై దేవుని కొరకు, దేవుని పని కొరకు ప్రత్యేకంగా జీవిస్తారు. ఇదే స్వాతంత్రతలో ఉన్న రహస్యమైన విషయం. మరి నేటి కాలములో అందరూ స్వతంత్రులుగా ఉండ ఉన్నారా? స్వతంత్రతను మీరు కలిగి ఉన్నారా? మీకు కలిగి ఉన్న స్వాతంత్రత దేవుని వాక్యం వల్ల కలిగిందేనా? ఆత్మ వల్ల కలిగిందేనా? లేక వాక్యము ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా కలిగిందేనా?
అలాగా కలిగి ఉంటే దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకవేళ మీరు అలాగా స్వాతంత్రత లేని వాళ్ళుగా ఉంటే ఇంకా మీరు బానిసత్వంలోనే ఉన్నారని గ్రహించాలి. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తూ ఉంది. అయితే ఈ స్వాతంత్రత మనకు ఏమి నేర్పిస్తూ ఉంది? మనము స్వాతంత్రత పొందుకున్నామా? దేని నుండి మనకు స్వాతంత్రత కలిగింది? ఆ మూడు విషయాలు నేను తెలియజేస్తాను. ఒకటి, పాపపు శిక్ష నుండి స్వాతంత్రత మనకు కలిగింది. ఏంటి పాపానికి శిక్ష అంటే, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఎలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము. పాపం వల్ల వచ్చే శిక్ష ఏంటి? మరణం. అందుకే ఈ మరణము నుండి మనము స్వతంత్రులమయ్యాం. ఈ మరణ బంధకాల నుండి యేసుక్రీస్తు ప్రభువారు మనలను విడిపించాడు. కాబట్టి ఇప్పుడు క్రైస్తవుడైన వాడు ఎవరైనా, క్రైస్తవుడిగా మారిన వాళ్ళు ఎవరైనా దేనికి భయపడరు. అంటే మరణానికి అసలు భయపడరు. మీరు చచ్చిపోతారని తెలిసినా, మీరు చంపబడతారని తెలిసినా భయపడరు క్రైస్తవులు. ఎందుకంటే మరణ బంధకాల నుండి యేసుక్రీస్తు ప్రభువారు విడిపించాడు. కృప మనలను రక్షించింది. పాపపు యొక్క ఆ స్థితి మరణం, ఆ మరణ శిక్ష నుండి ప్రభు మనల్ని మొట్టమొదటిగా విడిపించాడు. ఇది నెంబర్ వన్ పాయింట్. రెండవదిగా మనం గమనిస్తే పాపపు శక్తి నుండి విడుదల. పాపానికి ఉన్న శక్తి అంటే అంటే పాపము మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటుంది. పాపం మనల్ని ఎలాగంటే మన మీద పరిపాలన ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయములో పదహారో వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. పాపం మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటుంది. అయితే ఈ ఏలుబడి నుండి యేసుక్రీస్తు ప్రభువారు, దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధాత్మ శక్తి మనలను విడిపించింది. ఇప్పుడు మనం పాపం యొక్క బానిసత్వంలో లేము. పాపం యొక్క అడుగుజాడల్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ పాపపు శక్తి నుండి మనల్ని ఆయన విడిపించాడు. అయినా ఈ పాపపు శక్తి మనం లాగుతూనే ఉంటుంది. దేవుని యొక్క ఆత్మ మనల్ని విడిపించి నడిపిస్తూ ఉంది. మూడవదిగా మనం గమనించినప్పుడు ఆయన మనలను నిరాశ నుండి, భయము నుండి మనల్ని విడిపించాడు. మనం ఒకప్పుడు నిరాశ పడిపోయి ఏం జరుగుతుందో ఏమవుద్దో అని, కానీ ఇప్పుడు స్వతంత్రులమయ్యాం. నిరాశ లేదు, ఆశ కలిగి బ్రతుకుతున్నాం. ఎప్పటికైనా నిత్యత్వానికి వెళ్తాము, పరలోకానికి చేరుకుంటాము అనే గొప్ప ఆశ కలిగి జీవిస్తామున్నాం.
ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా, వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనకు అనుగ్రహించబడినటువంటి ఈ యొక్క విడుదల, ఈ స్వాతంత్రతను మనము అంతము వరకు కాపాడుకోవాలి. స్వతంత్రం అయిపోయాం కదా, ఇక ఇష్టానుసారంగా బ్రతుకుదాం. ఇప్పుడు మన దేశానికి స్వాతంత్రత వచ్చింది. ఇప్పుడు మనమేమన్నామంటే మనం స్వతంత్రులమయ్యే, మనకంతా స్వేచ్ఛ ఉంది అని. మరి దైవికంగా స్వేచ్ఛ పొందుకుంటే ఇష్టం వచ్చినట్టు బ్రతకడమా? కాదు. దైవికంగా ఆత్మ వల్ల, వాక్యం ద్వారా మీరు స్వతంత్రత పొందుకుంటే ఇష్టానుసారంగా బ్రతకడం కాదు, ప్రభు కోసం బ్రతకడమే నిజమైన స్వాతంత్రత. ప్రభు నియమాల్లో నడవడమే స్వాతంత్రత. స్వాతంత్రత అంటే ఇష్టం వచ్చినట్టుగా జీవించడం కాదు. ఇక్కడ ఆత్మ సంబంధమైన వాక్యానుసారమైన స్వతంత్రత ఏంటి అంటే దేవుని వాక్యము చెప్పినట్టుగా నడుచుకోవడానికి మీకు స్వాతంత్రత అనుగ్రహించబడింది. మీరు ఆత్మ కలిగిన వాళ్ళే నడుచుకున్నారా? శరీర కార్యాల మీద జయం పొందుతారు. మీరు ఆత్మ ద్వారా నడిపించబడుతున్నారా? శరీర కార్యాలను జయిస్తారు. అదే స్వాతంత్రత అంటే. మనము స్వాతంత్రత పొందుకున్నాములే అని ఇష్టానుసారంగా నా ఇష్టం వచ్చినట్టు నేను బ్రతికేస్తా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తా, నా ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటా ఉంటే అది స్వాతంత్రత కాదు. పాపం ఏలుబడి చేస్తూ ఉంది నిన్ను. పాపపు బానిసత్వంలో నుండి నువ్వు నడుస్తున్నావు. అలా నడవడం దేవుడి చిత్తం కాదు. దేవుడు మనకు స్వాతంత్రతనిచ్చాడు, స్వాతంత్రతనిచ్చాడు. ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాడు. ఏంటో తెలుసా? గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనంలో ఒక మాట ఉంది, చదువుతున్నాను. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి కింద చిక్కుకొనకుడి. మరలా పాపం వలన వచ్చే జీతం మరణంలోకి వెళ్ళకండి. పాపం లాగుతూ ఉంటుంది, మీరు చిక్కుపడొద్దు. పాపపు శక్తి బలమైంది, అది గొప్ప గొప్ప వాళ్ళనే లాగేసింది, అది పరిశుద్ధత కలిగిన వాళ్ళే లాగేసింది, అది నీతిమంతులు అనబడిన వాళ్ళే పాపం లాగేసింది. కాబట్టి దాని శక్తి చాలా బలమైంది. మరలా మీరు ఆ పాపం అనే దాస్యం అనే కాడి కింద మీరు చిక్కుకోవద్దు. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా అనుగ్రహించబడిన స్వాతంత్రత కలిగిన వాళ్ళై మీరు స్థిరముగా నిలబడాలి. స్వతంత్రత కలిగిన మీరు స్థిరముగా నిలబడాలి. మరలా వెళ్ళిపోయి చిన్న చిన్న విషయాల్లో దాస్యత్వంలోకి వెళ్ళిపోకూడదు. స్వతంత్రులైన తర్వాత దాస్యత్వంలోకి వెళ్ళిపోకూడదు. దాస్యత్వంలోకి వెళ్తే ఏమవుతుంది? మరలా పాత జీవితమే, మరలా పాత అనుభవాలే. చాలా జాగ్రత్త వహించాలి. సాతానుడు చాలా పవర్ఫుల్ గలవాడు. వాడు ఏం చేస్తాడంటే మరలా లాక్కెళ్తాడు, లోకంలోకి తీసుకెళ్తాడు, లోకాశల వైపు తీసుకెళ్తాడు, లోక నటన వైపు తీసుకెళ్తాడు, లోక పరిస్థితుల వైపుకి తీసుకెళ్తాడు. అయితే దేవుని పిల్లలు గమనించాలి, మనము మరలా దాస్యం అనే కాడి కింద చిక్కుకుండా క్రీస్తు ప్రభువారిలో కలిగి స్వాతంత్రత కొరకు స్థిరముగా నిలబడాలి. స్థిరముగా నిలబడితే నిజమైన స్వాతంత్రతను అనుభవించగలుగుతాం.
ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకు స్వాతంత్రత కలిగింది. మీకు అర్థమవడానికి ఒక చిన్న స్టోరీని చెప్తాను. ఒకరోజు వేటగాడు అడవికి వెళ్ళాడంట. అడవికి వెళ్ళి వేటాడుతూ ఉన్నాడు. ఆ వేటగాడు వేటాడి ఒక రెండు చిలకలను పట్టుకున్నాడు. ఆ రెండు చిలకలను పట్టుకొని తాను తీసుకొచ్చి బజార్లో అమ్మడం మొదలుపెట్టాడు. ఒక ధనవంతుడు ఆ చిలకలను చూశాడు. బా, చాలా బాగున్నాయి, ఎంత బాబు ఇవంటే ఇతడు కొంత రేటు చెప్పాడు. ఆ చిలకల కోసం అతడు డబ్బులు చెల్లించి ఈ చిలకల్ని ఒక చెక్కపెట్టులో తీసుకొని వెళ్ళాడు. కానీ ధనవంతుడు అతడు ధనవంతుడు ఆ ఈ చిలకల కోసం ఒక బంగారు పంజరం చేయించాడు. ఈ చిలకలను దాంట్లో పెట్టి నీళ్ళిస్తూ ఉన్నాడు, వాటికి మంచి ఫ్రూట్స్ పెడతా ఉన్నాడు, వాటికి ఏమేం పెట్టాలో చాలా శ్రేష్టమని పెడుతున్నాడు. బహుశా అడవిలో ఉంటే, ఆ అరణ్యంలో ఉంటే అవి అన్ని తినేవి కావేమో. ఇక్కడ మాత్రం ధనవంతుడు కాబట్టి అతడు చాలా శ్రద్ధగా వాటిని చూసుకుంటా ఉన్నాడు. అయితే కొన్ని చిలకలు వీటిని చూసినాయి అంట. ఆహా, మన మనముండా మనమేమో ఇక్కడ ఈ ఆహారం కోసం చాలా ప్రయాసపడుతున్నాం, ఎక్కడికక్కడ తిరుగుతున్నాం, ఈ రెండు చిలకల పరిస్థితి బాగున్నాయే, ఇవి బాగున్నాయి, చక్కగా బంగారం పంజరంలో ఉన్నాయి, ధనవంతుడి ఇంట్లో ఉన్నాయి, బాగున్నాయి బాగున్నాయి అని ఆ చిలకలు ఏ చిలకలైతే చూస్తా ఉన్నా అవన్నీ ఒకదానికొకటి ఒకదానికి ఒకదానికి చెప్పుకుంటున్నాయి అంటే, ఇదిగో పలానా చోట మన వాళ్ళు ఉన్నారు, అవి చాలా బాగున్నాయి, ధనవంతుడి ఇంట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పుకుంటున్నాయంట. ఈ చిలకలు మాత్రం రెండు మాట్లాడుకుంటున్నాయంట. మనము అనవసరంగా చిక్కుపడ్డాము, ఇక్కడికొచ్చి ఉండిపోయాము, ఇక మనకు బయటికి వెళ్ళే పరిస్థితులు లేవా? ఆ చిలకలు రెండు ఎదురు బెదురు ఇలాగే రోజు ప్రతిరోజు మాట్లాడుకుంటా ఉన్నాయంట, ప్రార్థన చేసుకుంటా ఉన్నాయంట. దేవుడా, మమ్మల్ని సృష్టించావు, మేము సృష్టించబడినప్పుడు స్వతంత్రతగానే ఉన్నాం, మేము ఈ బంగారు పంజరంలో చిక్కుకున్నాం, మాకు విముక్తి లేదా అని ఆ పంజరంలో ఉండే ఆ చిలకలు దేవుడికి ప్రార్థన చేస్తున్నాయంట. ఇవి ఎప్పుడు ఏమనుకున్నాయంటే, ఎప్పుడు బయటికి వెళ్దాం, ఎప్పుడు స్వతంత్రత కలిగి ఉందాం అని అనుకుంటున్నాయంట. విశేషం ఏంటి అంటే, ఒకరోజు అనుకోకుండా ఆ ధనవంతుడు ఎక్కడికో వెళ్ళాడు. పనివాడికి చెప్పాడంట, ఒరేయ్ పనోడా, ఇదిగో ఈ చిలకలకి రోజు నేను ఆహారం పెడుతున్నా, ఈరోజు నువ్వు కాస్త ఆహారం పెట్టరా, ఏమేం పెట్టాలో చెప్పి వెళ్ళిపోయాడు ఈ ధనవంతుడు. అయితే ఈ పనివాడు ఆ చిలకల దగ్గరికి వెళ్ళి కొంచెం ఆహారం ఆ అక్కడ వేసాడు. అయితే అవి తింటలేదంట. అయ్యో ఏంటి తింటలేదు ఇవి అని చెప్పి ఆ పంజరా అనుకున్నటువంటి తలుపు తెరుస్తూ ఉన్నాడు. ఈ చిలకలు అనుకుంటున్నాయంట, ఆహా మన కోసం ఎవరో వచ్చినట్టున్నారు, ఎవరో తలుపు తెరుస్తున్నారు అనుకుంటానే అలర్ట్గా మాట్లాడుకొని రెండు అరవడం మొదలుపెట్టినాయంట. ఇవేంటి తింటలేదని చెప్పి ఈ పనివాడికి తెలియదు. యజమానుడు చెప్పాడు పెట్టమని. సరే లోపల పెడదాము, ఒకవేళ అటు కనపడతలేదేమో అనుకుని ఈ పనివాడు ఆ తలుపులు తెరిచి పెట్టబోతుండగా రెండు చిలకలు ఎగురుకుంటా బయటకు వచ్చేసినాయి. పనివాడు పాపం బాధపడుతున్నాడు, అయ్యో చిలకలు వెళ్ళిపోయినాయి అని. ఈ చిలకలు ఎగురుకుంటా ఎగురుకుంటా తాము ఏ ప్రాంతం నుండి వచ్చినాయి ఆ ప్రాంతానికి వెళ్ళంగానే చాలా చిలకలు వాటిని వెంబడించినాయి అంట. వెంబడించి ఒక మీటింగ్ పెట్టుకున్నాయి. హో, మీరు భలే బయటకు వచ్చారే, మీరు బంగారుపు పంజరంలో ఉన్నారు, పెద్ద ధనవంతుడి ఇంట్లో ఉన్నారు, మీకు బాగుంది కదా అంటే ఆ చిలకలు చెప్పినాయి అంట, మేము ఉంది బంగారుపు పంజరంలోనే కానీ బానిసత్వంలో ఉన్నాం, ఎప్పుడు బయటకు వస్తామని వచ్చాం, అక్కడ మేము కోరుకున్నట్టుగా ఏమీ లేదు, యజమానుడు ఏది పెడితే అది తినాలి, అక్కడే ఆ పంజరంలో చిక్కుబడి ఉండాలి, ఈరోజు మాకు స్వేచ్ఛ దొరికింది, దేవుడు మాకు స్వేచ్ఛ ఇచ్చాడు అని చెప్పినాయంట. నిజంగా మన జీవితాలు కూడా అంతే. పాపం అనే బానిసత్వంలో మనం ఉండంగా యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనం విడిపించబడ్డాం. సాతాను యొక్క బంధకాల నుండి ప్రభు మనల్ని విడిపించాడు. సత్యములోనికి ప్రభు మనల్ని నడిపించాడు. మనము లోకములో ఉన్నంతకాలం బంధకాల్లోనే ఉన్నాం. పాపం ఎలాగుంటుందంటే సౌఖ్యంగా ఉంటుంది. పాపం మనలో ఉన్నంత కాలం మన దగ్గరికి అంత అంత దగ్గరకు వస్తుంది, ధనము దగ్గరకు వస్తుంది, అన్ని శరీర కార్యాలన్నీ మనం కోరుకునేలా జరిగిపోతాయి. బట్ కానీ ఎప్పుడైతే మనం పాపం నుండి విడిపించబడతామో, మనం ఆధ్యాత్మికమైన జీవితంలో అడుగు పెడతామో, పాపము నుండి విడుదల కలిగినట్టే. చాలామందికి పాపం ఎలాగుంటుందంటే బంగారు పంజరంలో ఉంటే ఎంత సంతోషం. కొన్నిసార్లు పాపపు జీవితం ఇలాగే ఉంటుంది. పైన పటారం, పైకేమో పరిశుద్ధత కలిగిన వాళ్ళు, లోపలంతా పాప జీవితమే. ఇది దేవుడు కోరుకోడు. దేవుడు మనల్ని పాపమనే దాస్యము, దాస్యమనే కాడి కింద ఉన్న మనల్ని, ధర్మశాస్త్రం అనే కాడి కింద ఉన్న మనల్ని, మరణం అనే కాడి కింద ఉన్న మనల్ని, రోగం అనే కాడి కింద ఉన్న మనల్ని ఆయన విడిపించాడు, స్వతంత్రతనిచ్చాడు. ఈరోజు నువ్వు దేవునితో నడవడానికి స్వతంత్రుడు అయ్యావు, లోకంతో నడవడానికి కాదు. లోకంలో నువ్వు నడుస్తూ ఉంటే అన్నీ కలిసి వస్తాయి నీకు. కానీ దేవునిలోకి వచ్చిన తర్వాతే చాలా పోగొట్టుకుంటావు, చాలా స్నేహాలు విడిచిపెడతావు, చాలా బంధాలు విడిచిపెడతావు, చాలా బంధుత్వాలు వదులుకుంటాం. ఎందుకంటే ప్రభు కోసం.
ప్రభు కోసం, ప్రభు కోసం జీవిస్తావు. ఎందుకంటే నువ్వు స్వతంత్రుడు అయ్యావు. ఈరోజు ఆ లోక సంబంధమైన స్వాతంత్రత దేశానికి మనకు కలిగినా నిజ స్వాతంత్రత యేసు ప్రభు వారిలోనే. పరలోక స్వాతంత్రత, పరలోకానికి వెళ్ళడానికి పాపం అనే దాస్యం నుండి స్వాతంత్రత కలిగించేది దేవుని వాక్యం మాత్రమే, పరిశుద్ధాత్మ శక్తి మాత్రమే. కనుక ప్రభు యొక్క స్వాతంత్రత కలిగిన వాళ్ళమే స్థిరముగా నిలిచి ప్రభు కొరకు నడుచుకుందాం. ఇట్టి స్వాతంత్రతను అనుగ్రహించిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ స్వాతంత్రత మనకిచ్చాడు దేవుడు. ఇంకా ఎవరైనా పాపం అనే బానిసత్వంలో ఉంటే నజరేయుడైన యేసు నామములో స్వాతంత్రత కలుగునుగాక. నేను చెప్తూ ఉన్నాను, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు మనకు విడుదలనిచ్చాడు, విడుదలనిచ్చాడు. కనుక విడుదల కలిగిన వాళ్ళమై జీవిద్దాం, స్థిరముగా నిలబడదాం. స్వతంత్రత కలిగిన వాళ్ళందరూ కూడా స్థిరముగా నిలబడి ప్రభు కొరకు జీవించండి. ప్రభు తన కృపనిచ్చి మిమ్మను నడిపించునుగాక. నిజమైన స్వాతంత్రత దేవుని వాక్యములో, నిజమైన స్వాతంత్రత యేసు ప్రభు వారిలో, నిజమైన స్వాతంత్రత పరిశుద్ధాత్మనులో. స్వాతంత్రత కలిగిన వాళ్ళమే స్థిరముగా ప్రభు కొరకు నిలబడి ఆయన కొరకు బలమైన కార్యాలు చేస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడు ఆ కృపను అనుగ్రహించి నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటారా? ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీరు నేర్పించిన సందేశము కొరకే వందనాలు. వినిన ఈ వాక్యము బిడ్డల హృదయముల్లో ఫలించునుగాక. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించునుగాక. నిజ స్వాతంత్రం నీలోనే ప్రభువా. నీ ద్వారానే మాకు విడుదల కలిగింది, నీ వల్లనే మాకు విమోచన కలిగింది. పాప బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించి నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను చేశావు. నీకే వందనాలు తండ్రి, నీకే స్తుతులు నాయన. మేము కడవరకు స్థిరముగా నిలబడినట్లుగా నీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించండి. నీ ఆత్మ సంకేతం అనుగ్రహించి నడిపించండి. ఈ సందేశము ద్వారా ప్రతి ఒక్కరుది బలపరచబడునుగాక, ప్రతి ఒక్కరూ స్థిరపరచబడుదురుగాక. ఈ సందేశం వింటున్న వారందరినీ దీవించండి. యేసు నామములో అడిగి వేడుకొనుచు నాను తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీరు మొట్టమొదటిగా చూస్తున్నటువంటి వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఈ యొక్క ఛానల్ యొక్క అభివృద్ధిలో మీరు కూడా సహకరిస్తూ ఈ దేవుని యొక్క పనిని విస్తరింప చేయండి. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను విస్తరింపచేయునుగాక.